Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ రోజు నుంచి ఉపవాస దినములు ప్రారంభమైనాయి. ఈ ఉపవాస దినములో ఉపవాసం ఉంటున్న వారు మన దేవదేవునికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. స్తుతులు స్తోత్రాలు. ప్రేమగల తండ్రి స్తోత్రాలు, నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రాలు, పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు, ఆత్మలకు తండ్రి మీకు స్తోత్రములు, జ్యోతిర్మయుడైన తండ్రి మీకు స్తోత్రములు, కనికరము గల తండ్రి మీకు స్తోత్రములు, మహిమగల తండ్రి మీకు స్తోత్రములు, నన్ను సృష్టించిన తండ్రి మీకు స్తోత్రములు, నన్ను పుట్టించిన తండ్రి మీకు స్తోత్రములు, నన్ను స్థాపించిన తండ్రి మీకు స్తోత్రములు, నా యొక్క మా యొక్క తండ్రి మీకు స్తోత్రములు, మనకందరికీ తండ్రి మీకు స్తోత్రములు, యేసుక్రీస్తు యొక్క తండ్రి మీకు స్తోత్రములు, నీతిగల తండ్రి మీకు స్తోత్రములు, రహస్యమందున్న దేవా మీకు స్తోత్రములు, నీతిమంతులు దేవా మీకు స్తోత్రములు, ఇశ్రాయేలుకు దేవా మీకు స్తోత్రములు, జీవము గల దేవా మీకు స్తోత్రములు, మాకు రాజ్యము అనుగ్రహించుటకు ఇష్టమై ఉన్న దేవా మీకు స్తోత్రములు, మహోన్నతుడగు దేవా మీకు స్తోత్రములు, మహాదేవా మీకు స్తోత్రములు, జీవముగల దేవా మీకు స్తోత్రములు, ప్రేమగల దేవా మీకు స్తోత్రములు, ప్రేమకు సమాధానములకు కారకుడైన దేవా మీకు స్తోత్రములు, ప్రేమగల దేవా స్తోత్రములు, శాశ్వతుడవైన దేవా మీకు స్తోత్రములు, ఆదరణను అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు, ఓర్పునకు ఆదరణకు కర్తయగు దేవా మీకు స్తోత్రములు, మహిమగల దేవా మీకు స్తోత్రములు, కృపగల దేవా మీకు స్తోత్రములు, కృపచేత నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు, అబ్రహాము దేవా మీకు స్తోత్రములు, ఇస్సాకు దేవా మీకు స్తోత్రములు, యాకోబు దేవా మీకు స్తోత్రములు, ఇశ్రాయేలీయుల రాజా మీకు స్తోత్రములు, ఏలియా దేవా మీకు స్తోత్రములు, దావీదు దేవా మీకు స్తోత్రములు, దానియేలు యొక్క దేవా మీకు స్తోత్రములు, తండ్రి అయిన నా దేవా మీకు స్తోత్రములు, మా పితరుల దేవా మీకు స్తోత్రములు, నా పితరుల దేవా మీకు స్తోత్రములు, కొండలకు దేవా మీకు స్తోత్రములు, లోయలకు దేవా మీకు స్తోత్రములు, సర్వలోకమునకు దేవా మీకు స్తోత్రములు, సర్వాధికారి అయిన దేవా మీకు స్తోత్రములు, లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు, పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన దేవా మీకు స్తోత్రములు, అద్భుతములు చేయువాడా మీకు స్తోత్రములు, బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు, సర్వశక్తిగల దేవా మీకు స్తోత్రములు, సముద్ర పొంగు దాని తరంగములను అణిచివేయుచున్న దేవా మీకు స్తోత్రములు, సత్యవంతుడవగు దేవా మీకు స్తోత్రములు, అద్వితీయ సత్యవంతుడైన దేవా మీకు స్తోత్రములు, తండ్రి అగు ఒక్కడే దేవుడు మీకు స్తోత్రములు, అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి మీకు స్తోత్రములు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవునికి మీకు స్తోత్రములు, ఆకాశమందు దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు, పరిశుద్ధమైన దేవా మీకు స్తోత్రములు, నమ్మదగిన దేవా మీకు స్తోత్రములు, వాగ్దానములు చేసిన దేవా మీకు స్తోత్రములు. నిబంధన చేసిన దేవా మీకు స్తోత్రములు. నిరీక్షణకర్తయగు దేవా మీకు స్తోత్రములు. కనికరము గల దేవా మీకు స్తోత్రములు. కరుణా సంపన్నుడైన దేవా మీకు స్తోత్రములు. నీతికి ఆధారమగు దేవా మీకు స్తోత్రములు. ప్రతీకారము చేయు దేవా మీకు స్తోత్రములు. ఆయన చర్యలన్నీయు న్యాయములు. నిర్దోషి అయి నమ్మదగిన దేవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన దేవా మీకు స్తోత్రములు. నా దేవా నా దేవానికి స్తోత్రములు. నన్ను కనిన నా దేవా మీకు స్తోత్రములు. నన్ను పుట్టించిన మా దేవా మీకు స్తోత్రములు. నన్ను చూచుచున్న మా దేవా మీకు స్తోత్రములు. బెతేలు దేవా మీకు స్తోత్రములు. సమస్త శరీర ఆత్మలకు దేవుడై ఉన్న దేవా మీకు స్తోత్రములు. నిరంతరము స్తుతింపబడుతున్న మా దేవా మీకు స్తోత్రములు. శాశ్వత జీవము గల దేవా మీకు స్తోత్రములు. నిరంతరము ఏలుబడి చేయుచున్న యెహోవా దేవా మీకు స్తోత్రములు. అద్వితీయ దేవుడా మీకు స్తోత్రములు. మర్మములను బయలుపరచు దేవా మీకు స్తోత్రములు. దేవతలకు దేవా మీకు స్తోత్రములు. రాజువైన నా దేవా మీకు స్తోత్రములు. మహాదేవా మీకు స్తోత్రములు. ఐశ్వర్యము గల దేవా మీకు స్తోత్రములు. మా అవసరములు తీర్చు దేవా మీకు స్తోత్రములు. వృద్ధి కలుగజేయు దేవా మీకు స్తోత్రములు. జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. సమాధానకర్తయగు దేవా మీకు స్తోత్రములు. అన్యాయము చేయు వారి మీద కోపపడు దేవా మీకు స్తోత్రములు. రోషము గల దేవా మీకు స్తోత్రములు. పాపమును పరిహరించు దేవా మీకు స్తోత్రములు. ఆశ్చర్యక్రియలను జరిగించు దేవా మీకు స్తోత్రములు. సమస్తమును జరిగించు దేవా మీకు స్తోత్రములు. మన రక్షకుడైన దేవునికి మీకు స్తోత్రములు. నా రక్షణకర్త నా దేవా మీకు స్తోత్రములు. ఆనందము సంతోషము కలుగజేయు దేవా మీకు స్తోత్రములు. శ్రీమంతుడగు దేవా మీకు స్తోత్రములు. నాకు పేరు పెట్టి పిలిచిన దేవా మీకు స్తోత్రములు. లేని వాటిని ఉన్నట్లుగా పిలిచిన దేవా మీకు స్తోత్రములు. అబద్ధం ఆడజాలని దేవా మీకు స్తోత్రములు. నీవు నిన్ను మరుగుపరుచుకొను దేవా మీకు స్తోత్రములు. మాకు వెలుగు అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. మనకు పరిపూర్ణ సౌందర్యము గల సీయోనులో నుండి ప్రకాశించుచున్న దేవా మీకు స్తోత్రములు. తన పరిశుద్ధత తోడని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు. నిరంతరమును తరములన్నిటినీ రాజ్యమునేలు దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీల ఎడల శుద్ధ హృదయముల ఎడల దయాళుడవైన దేవా మీకు స్తోత్రములు. సమీపమునకును దూరమునకును నుండు దేవా మీకు స్తోత్రములు. పురాతన కాలము మొదలుకొని ఆసీనుడవైన దేవా మీకు స్తోత్రములకు. మీ ప్రభువులకు ప్రభువా మీకు స్తోత్రములు. ప్రభువైన యెహోవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మీకు స్తోత్రములు. షిలోహు అయిన దేవా మీకు స్తోత్రములు. రాజులకు ప్రభువా మీకు స్తోత్రములు. ఆలోచనకర్తయగు ప్రభువా మీకు స్తోత్రములు. మమ్ము స్వస్థపరచు దేవా మీకు స్తోత్రములు. యెహోవా మహోన్నతుడా మీకు స్తోత్రములు. యెహోవావైన పరిశుద్ధ దేవా మీకు స్తోత్రములు. యెహోవా పరిశుద్ధపరచు దేవా మీకు స్తోత్రములు. న్యాయం తీర్చి యెహోవా మీకు స్తోత్రములు. మనకు నీతియగు యెహోవా మీకు స్తోత్రములు. నిత్యము వెలుగుగా నుండు యెహోవా మీకు స్తోత్రములు. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, మీకు స్తోత్రములు. హెబ్రీయుల దేవుడగు యెహోవా మీకు స్తోత్రములు. సహాయం చేయువాడనైన యెహోవా మీకు స్తోత్రములు. నన్ను విమర్శించు ప్రభువా మీకు స్తోత్రములు. మీకు ముందు నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. ప్రభువే ఆత్మ మీకు స్తోత్రములు. మనకు ప్రభు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. దేవా మీకు స్తోత్రములు. యెహోవా గొప్పవాడు, బహు కీర్తనీయుడై ఉన్నాడు, మీకు స్తోత్రములు. యెహోవా దయాళుడు, మీకు స్తోత్రములు. మార్పులేని వాడనైన యెహోవా మీకు స్తోత్రములు. యథార్థవంతుడైన యెహోవా మీకు స్తోత్రములు. యెహోవా సత్యదేవా మీకు స్తోత్రములు. బలాఢ్యుడవైన యెహోవా మీకు స్తోత్రములు. పరలోకపు దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. ఆకాశమునకు భూమికి ప్రభువా మీకు స్తోత్రములు. సర్వలోకనాథుడగు యెహోవా మీకు స్తోత్రములు. మృత్యులకు సజీవులకు ప్రభువా స్తోత్రములు. రాజువైన యెహోవా మీకు స్తోత్రములు. రాజులకు రాజువైన యెహోవా మీకు స్తోత్రములు. మహిమగల రాజా మీకు స్తోత్రములు. సర్వభూమికి రాజా మీకు స్తోత్రములు. యుగ యుగములకు రాజా మీకు స్తోత్రములు. మహారాజా మీకు స్తోత్రములు. షాలేము రాజా మీకు స్తోత్రములు. నీతికి రాజా మీకు స్తోత్రములు. సాత్వికుడైన రాజు మీకు స్తోత్రములు. సకల యుగములకు రాజా మీకు స్తోత్రములు. అక్షయుడవైన రాజా మీకు స్తోత్రములు. అదృశ్యుడవైన రాజా మీకు స్తోత్రములు. యూదుల రాజా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీల రాజా మీకు స్తోత్రములు. యాకోబు రాజా మీకు స్తోత్రములు. జయధ్వని గల రాజా మీకు స్తోత్రములు. రాజులకు ప్రభువా మీకు స్తోత్రములు. పరిశుద్ధ పర్వతము అయిన సీయోను మీద ఆసీనుడైన రాజా మీకు స్తోత్రములు. యెగారునులో రాజా మీకు స్తోత్రములు. అధిపతులకు అధిపతి అయిన వాడా మీకు స్తోత్రములు. భూపతులకు అధిపతి అయిన వాడా మీకు స్తోత్రములు. రాజులకు విజయము దయచేయువాడా మీకు స్తోత్రములు. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, మీకు స్తోత్రములు. భూరాజులకు ఆయన భీకరుడు, మీకు స్తోత్రములు. సమాధానపు రాజా మీకు స్తోత్రములు. సమాధానమునకు కారకుడైన వాడా మీకు స్తోత్రములు. సమాధానకర్తయగు దేవా మీకు స్తోత్రములు. అధికారుల పగలును అణచివాడా మీకు స్తోత్రములు. న్యాయాధిపతులను మాయాస్వరూపులుగా చేయువాడా మీకు స్తోత్రములు. యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. నా రాజా మీకు స్తోత్రములు. పరలోకపు రాజా మీకు స్తోత్రములు. యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు ఆయన ఏలును అందువరకు మీకు స్తోత్రములు. ఆయన రాజ్యము అంతము లేనందుకు మీకు స్తోత్రములు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కీర్తించబడుతున్న దేవా మీకు స్తోత్రములు. అతి పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు పరిశుద్ధుడా మీకు స్తోత్రములు. దేవుని పరిశుద్ధుడా మీకు స్తోత్రములు. నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామమునకు మీకు స్తోత్రములు. పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడా మీకు స్తోత్రములు. యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నానని దేవా మీకు స్తోత్రములు. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడినని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. పరిశుద్ధతను బట్టి మహనీయుడు దేవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, మీకు దేవా స్తోత్రములు. యెహోవా నామమునకు స్తోత్రములు. యెహోవా ఈరే మీకు స్తోత్రములు. యెహోవా షాలేము మీకు స్తోత్రములు. యెహోవా షమ్మా మీకు స్తోత్రములు. యెహోవా నిస్సి మీకు స్తోత్రములు. యెహోవా ఈలియాన్ మీకు స్తోత్రములు. యెహోవా రోహి మీకు స్తోత్రములు.
యెహోవా సిటికేను మీకు స్తోత్రములు. యెహోవా సబయోతు మీకు స్తోత్రములు. యెహోవా మెక్కాదీస్ మీకు స్తోత్రములు. యెహోవా రెబేకా మీకు స్తోత్రములు. యెహోవా ఓసేను మీకు స్తోత్రములు. యెహోవా ఎలోహేను మీకు.